మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము అనేటువంటి వచ్చిన భాగంపై కొన్ని విషయాలను మీతో పంచుకోవాలని చెప్పి ఆశ కలిగి ఉన్నా. మొదటిది ఏంటంటే, దేవుడు మనిషిని సృజించినప్పుడు వారిని ఎక్కడ ఉంచాడండి? అతని అవసరాలను అవసరాలను తీర్చేటువంటి ఏదేను వనములో దేవుడు ఉంచాడు. ఏదేను వనము నుంచే వారు ఆ యొక్క ఆహారమును పొంది ఉన్నారు. ఆది కాండము రెండవ అధ్యాయంలో దేవుడు ఎలా ఉంచాడు అనేటువంటిది అక్కడ చూస్తూ ఉన్నాం. ఎటువంటి అవసరాలు అందించేటువంటి తోటలో మనల్ని ఉంచాడంటే దేవుడు సృజించినప్పుడు ఆది కాండము రెండవ అధ్యాయం ఎనిమిది నుంచి తొమ్మిది వచ్చిన భాగాల వరకు, దేవుడైన యెహోవా తూర్పున ఏదేనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. మొదటిది గ్రహించాల్సింది ఏంటంటే, తాను నిర్మించిన తోటలో, నిన్ను నిర్మించింది ఆయనే, తోటని నిర్మించింది ఆయనే అనేటువంటి విషయాన్ని మనము గ్రహించాలి. తోటను వేసింది ఆయనే, నిన్ను నిర్మించినటువంటి వాడు ఆయనే. అయితే రెండవదిగా వచ్చేటప్పటికి చూడండి, ఆ తోట ఎలా ఉన్నది అనేది చెప్తున్నాడు. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును, నీకు ఆహారమునకు మంచిదియు అయిన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. చూడండి, ఆ యొక్క తోటలో నీ యొక్క అవసరాలన్నీ కూడా తీర్చబడేటువంటి ఆహారం అనేటువంటిది అక్కడ అందించబడి ఉన్నది మానవుని సృజించినప్పుడు. ఆ తోట ఎటువంటిది అంటున్నా అంటే చూపునకు రమ్యమ. మనం కొన్నిసార్లు ఎక్కడైనా దారిలో వెళుతూ ఉన్నప్పుడు కొన్నిటిని చూసినప్పుడు మనకేమనిపిస్తుంటుంది, ఇది చాలా అందంగా ఉన్నది అని. నీవు మన మానవుడు కట్టినటువంటి దాన్నే నువ్వు చాలా అందంగా ఉంటుంది అనుకుంటున్నావే, మరి దేవుడు వేసినటువంటి ఆ యొక్క తోట మరి ఎంత అందంగా ఉంటుంది ఆలోచించండి ఒకసారి. నీ యొక్క అవసరాలన్నీ కూడా ఆ యొక్క తోటలోనే తీర్చబడుతూ ఉన్నాయి. ఇంక మరి ఎక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు, ఒక్క తోటలోనే. కానీ మానవుడు ఈ రోజున ఎలా ఉన్నాడండి? దే తన యొక్క జీవనోపాధి నిమిత్తము మరో ఒక ప్లా ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి, ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి పరుగులు పెట్టేటువంటి వాడిగానే ఉన్నాడు. కానీ ఆయన వేసినటువంటి తోటలో అటువంటి పరుగులు అనేటువంటివి ఉన్నవి ఆనాడు? అర్థం చేసుకోవాలి. దేవుడు మా అనుదిన ఆహారమును మాకు దయచేయము అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడంటే నీవు ఆ యొక్క వాక్యంలో కలిగినటువంటి భావాన్ని మనం గ్రహించాలి. నిన్నైతే మొదటగా ఏం చేశాడు? ఏదేను తోటలో ఆయన ఉంచాడు, నిన్ను నిర్మించాడు. ఆ తోటలోనే ఆయన వేసినటువంటి అందమైనటువంటి తోటలో నిన్ను ఉంచాడు. కానీ మనిషి ఏం చేశాడండి? పాపము చేసి ఆ తోటలో నుంచి తరిమివేయబడ్డాడు.